బాబాయ్, ఓ ఓరని అమ్మ నువ్వా? ఓరని అమ్మ నువ్వా?
నేనే.
నువ్వేనా? అన్ని పోయినాయి, పొలాలు పోయి అన్ని పోయినాయి, ఆఖరి బాతుల మీద పడ్డావేంది నువ్వా?
నీలాంటి వాడంటే బాతులుగా మనసులో ఏం చేస్తాను? అదే డమకా వేసి అది పోయింది, ఆస్తి పోయింది, ఏదేదో చేశారు అది పోయింది, ఏదేదో చేశారు అది పోయింది.
ఏది ఆఖరి ఆఖరి
అంటే ఎస్.
బాతులు వేసుకుంటా అమ్మ, నేను చెవులు గుబులు తీసేవాడు అనుకున్న దూరం నుంచి చూసి అంటే గుబులు తీపించుకుందామని వచ్చి ఆడ చూస్తే బాతులు ఉండయే.
మరి బాతులను మేపుకుంటున్నా, ఏం చేస్తా? ఏదోలే ఏదో ఏం చేస్తా, ఎట్టో గుగ్గులో బాబులు తీర్చుకోవాలిగా, బాతులు మనసుకొని ఏదో శాఖం చేసుకోవాలిగా.
గుబులు తీస్తా అవన్నీ అందుకు కానీ తీయడా నీ బాతులు తీసి అటు తీసుకెళ్ళు.
ఏంది ఏమయ్యా, ఎన్నెంతో మంది రైతులు ఉన్నారు, ఎంతెంత మహానుభావులు ఉన్నారు, వచ్చిన ఒక్కళ్ళు మాట్లాడలేదు. నువ్వు పచ్చిదారికి వచ్చిన తోలు దోలు అంటావే.
బాతు ఇది అర్జున్ కూడా పొలం ఇది. ఆడు వేసుకున్నాడు బరుగోట్లకి, ఆడు పాపం ఏదో బతుకు తెరువుకి వేసుకుంటే ఆడు మొత్తం బాతులు పెట్టి తినిపిస్తున్నావు, ఆడి పరిస్థితి ఏమవ్వాలా?
ఎవరెవరినో పిలిచి ఎవరెవరికో చెప్పాల్సిన పని లేదు. తోలయ్యి అన్నావు అనుకో, అయ్యి కొంచెం వెళ్తా, అయ్యో వడ్డీ కింద ఉంటాయి.
సరే మామూలు మేపుకో, ఆడి చెప్పను. నాకు ఒక ఐదు బాతులు, ఒక ఐదు బాతులు ఇయ్యి.
ఏందే బాతులని కానీ అన్నావు అనుకో, అయ్యి నా జీవనం, అయ్యి అయిన చిన్నపిల్లలు
చిన్నపిల్లలు పెంచుకోలేమైంది మేము.
పెంచు నువ్వు.
నువ్వు మేపుకో, మామూలు తిప్పుకో, దొంగతనంగా పొలాల్లో వేసుకో, నేను కాదంటలా. నాకు ఒక ఐదు బాతులు.
ఇవ్వను బాతులు, ఇవ్వను ఇవ్వను అంతే.
ఎవరు అంటే దేనికి ఇవ్వవు? ఎవడు పొలాల్లో వేస్తా? ఎవడు పొలాల్లో చేస్తా నువ్వు?
ఎవరు పొలం బతకటానికి ఇప్పుడు
నువ్వు రావా?
ఏందయ్యా బాబా మా ఇల్లు చంపుతారు మీరు.
ఎట్రా నువ్వు?
కాదయ్యా, ఒక్కసారి చెప్పు బాతులు.
ఎట్రా నువ్వు? ఈయనేంది? నేను బాతులు వ్యవహారం ఏంది?
మా పొలాలని మేపుకుంటాడు స్వామి ఆయన.
ఎప్పటి నుంచే ఎడకు రా స్వామి.
ఓ ఓ వారు
ఏదో బాబాయ్, ఏదో మీలంటే కన్ను కడితే ఇలాంటి వాళ్ళు వచ్చి పెద్ద పది ఎక్కడ పెడితే అక్కడ మాట్లాడుతుంటే
ఎవడు మేపమన్నాడు?
ఏంది బాతులు తిరిగి
ఇప్పుడు ఆ రోజు మన అబ్బాయి ఉన్నాడు అక్కడ, ఆ బాయ్ అయ్యా అన్నాడు, వేపుకున్నాను, మా పెదనాన్న పొలం ఉందన్నాడు.
ఎవడు మేపమన్నాడు అడుగు.
సరే వచ్చి వేపుకుంటున్నా,
మేపొద్దని చెప్పు బాబా. ఎవడు మేపమన్నాడు అడుగు.
ఎందుకు మేపుతున్నావా?
దేనికి మేపుతున్నా? ఎవడు అద్ది మగోళ్ళు మాట మాట్లాడావు, మగోళ్ళు మాట మాట్లాడావు.
ఏందే ఏందే ఈ రకంగా ఉండే మరి ఈ రకంగా చేను మేపు దిగుతుంటుంది, చెట్లు మేపు దిగుతుంది.
బాగానే ఉన్నావు, బాగానే ఉన్నావు బాబాయ్. ఎంతంటే ఒక ఐదు నిమిషాలు వెళ్ళిపోతానే,
ఏది ఐదు నిమిషాలా?
ఐదు నిమిషాలు వెళ్ళిపోతాగా.
వెళ్ళిపోతా. కానీ నువ్వు మరి చెప్పే బాగుంది. ఇతనా ఇతనేందండి ప్రతి దానికి ఇతనేంది
ఏందంట సాడీలు చదువుతున్నావు ఏంది?
మాకు మా మా గొడ్డు మేపుకోము, మేము డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకున్నాం. వాళ్ళని ఈ రకం కొడుతున్నాయి, ఈ రకం కొట్టి మీరు బాతులు మేపు దిగుతుంది.
ఖర్చు పెట్టావు, ఖర్చు పెట్టావు కాదంట్లా. పెద్ద రైతులు అందరూ మీరందరూ ఖర్చు పెట్టిన మాట వాస్తవమే.
మేమేం రైతులు బాబు.
ఏదో దేవాలు పెట్టుకున్నావు సరిపోయి
ఊరుకో. పొలం గల ఆయనతో ఎదురు తిరుగుతున్నావేంది నువ్వు?
నాయనకలు
ఆయనతో ఎదురు తిరుగుతున్నావేంది అంటా నువ్వు?
నేను ఎదురు తిరుగుతున్నా సార్, వెళ్తున్నాను బాబు అన్న. ఇదిగో యాభై
ఎవరు? నాకు ఐదు ఒక ఐదు బాతులు ఆయన కట్టో చెబుతా.
ఎందుకు ఇవ్వాలి నీకు? నేను నేను దేనికి ఇవ్వాలి?
ఆయన ఆయన ఒక మూడు, నేను ఒక మూడు పంచుకుంటాం.
నాకు మూడు ఇయ్యే, నాకు మూడు
అదిగో ఆయనకు ఒక మూడి.
ఇది దీంట్లో మేపినందుకు
మేపు మరి.
ఒక పని చేస్తుంటావా?
ఓ పని చేయి అయితే.
నువ్వు దెంగి, నువ్వు దెంగి.
ఏదో రైతు అన్నావు బాగుంది, బాతులు అడుగుతున్నావే ఈ ఎదవలాగా, బాతులు అడుగుతున్నావే ఈ ఎదవలాగా, అది కరెక్ట్ కాదు నీకు.
ఏ ఆయన అర్థమైంది బాబు.
నేనేదవనా?
మరి ఐదు బాతులు అడుగుతున్నాడు వచ్చి, ఐదు బాతులు అడుగుతున్నాడు వచ్చి పెద్ద మనగాడు.
మేపినందుకు చెప్పినందుకు ఎదవనంటే ఎవడు పొలంలో మేపుతా నువ్వు? ఎవరు అడగతా? నువ్వు తీసేయి, నీకు మర్యాద చేస్తున్నా, లేకపోతే ఐదు బాతులు ఇచ్చి మేపుకో.
నేను తోలికెళ్తున్నా, నేను బాబాయ్కి ఇస్తా, నీకు ఇవ్వను పో.
ఆయనకు ఒక మూడు, నాకు ఒక రెండు. ఏ బాబాయ్కి ఎప్పుడిస్తా?
బాబాయ్కి బాబాయ్కి ఇస్తా బాబాయ్, నీకు సాయంత్రం గూడా కాడికి వచ్చినప్పుడు నీకు ఇస్తానే,
ఎప్పుడిస్తా? ఎప్పుడు?
ఏడుకొత్తా ఇప్పుడు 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 వెళ్ళపా
నీకు ఇస్తా పో. నేను అంటే ఇప్పుడు మేతలు అయ్యి కొడితే వాటిని ఆనికలు గూడుకు వస్తాయి చూసావా, సాయంత్రం పూట ఆరింటికి నీకు తీసుకొస్తాను.
మ్యాచ్ వచ్చేట్టుగా
మేత మేతలు మొత్తం చండాలం చేసి చచ్చాడు. ఏది నీ బాతులు బెదగటానికి వేరే వాళ్ళు బాగా నాశనం అవ్వాలా? నీ బాతులు బెదగటానికి వేరే వాళ్ళు నాశనం అవ్వాలా?
బాబాయ్కి ఇస్తానని నీకు ఇట్లేదు నీ అసలమా?
ఏంది ఏంది అక్కడ ఎప్పుడు తింటావు? ఏంది
నీకు ఇస్తాను బాబాయ్,
ఏదో లాక్కో లాక్కో కర్ర లాక్కో
ఏంది కరెక్ట్
బాబాయ్
కర్రటి.
నీకు ఇస్తాను
ఏదో లాక్కో లాక్కో కర్ర లాక్కో
ఏంది కరెక్ట్
బాబాయ్,
కర్రటి.
తాత రేయ్ ముసలమ్మడ్డ రే.
నీకు ఇస్తా బాబాయ్,
కరెక్ట్
ఆ ఏమిస్తా నువ్వు?
నీకు
ఏది బొచ్చా నువ్వు ఇచ్చేదా? ఏది బొచ్చా నువ్వు ఇచ్చేదా? ఏమిస్తావు నువ్వు? ఏయ్ ఆ ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంది?
సరే బాబాయ్, ఎందుకంటే సరే నేను వెళ్ళిపోతా.
ఏడా
అతను చూసావా ఏ రంగు రంకెలు ఎత్తాడా బాబాయ్?
కొంగమంగళం లాగా ఉన్నాడు.
ఏదా
ఏడా ఎవరు పొలాల్లో వేస్తావేంది నువ్వు?
ఏం చేద్దా ఏంది ఏం చేద్దా ఏంది
నువ్వు
తప్ప బాబాయ్, ఏంటంటే అంటే
ఏంది
ఏంది ఇది?
అంటే ఏంటంటే అయ్యి నోరు లేని వచ్చినాయి, ఏదో వెళ్తున్నాను ఏమలే.
ఓకే అండి.
ఏయ్ రెండు పీకో కర్ర పీకో.
ఏంటది పెద్దోడు పాపం
అది గౌరవం ఉంది పో, గౌరవం ఉంది.
ఏం గౌరవం ఉంది?
బాతులు మాత్రం ఇయ్యవు, బాతులు మాత్రం ఇయ్యవు.
బాత్రూమ్ ఈడంట
బాతులు పోతే ప్రాణాలే తెస్తా
దేనికి?
ఏమి
తెలుసా. పొలం ఇప్పుడు నన్ను కొట్టారు, నన్ను కొట్టారు కాదంటే ఒప్పుకున్నా.
ఏందంట రౌండ్ ఆఫ్ నువ్వు? రౌండ్ ఆఫ్ ఇద్దరు కలిసి గుల్ల గుల్ల కొడతాం చదువుతున్నా, ఇద్దరు కలిసి గుల్ల గుల్ల కొడతాం చదువుతున్నా.
బాతు వద్దు వెళ్ళిపోమన్నారు. మీ ఇద్దరు రౌడీజంగా మాట్లాడతారు, బాతులు తీసుకుని వెళ్ళిపోతా. నాలుగు ఐదు అడిగావు, సాయంత్రం ఇస్తానన్నా.
సాయంత్రం దాకా ఆ సాయంత్రం ఇచ్చేది వదులు, ఆ సాయంత్రం ఇచ్చేది వదులు, లాగు వదులు, అసలు కర్ర వదులు.
కర్ర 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 మటుక మటు
ఇప్పుడు నువ్వు అన్న నువ్వు నువ్వు అన్న మాట కోసం అంటున్నా నేను, అంతేగాని
దేనికంట దేనికంట ఆయనకి ఎదురు తిరగబాక వంద ఎకరం ఆసాం ఆయన.
నువ్వు పా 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 లేకబా పా పా లేకబా పా
అది లాగ్బా
పా లేకబా.
లాక్బా లాక్బా. ఏయ్ నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఎందుకు ఆగలే?
బాబాయ్
లాక్కోబా కర్ర లాక్కో, కర్ర లాక్కో.
బాబాయ్,
నువ్వు బాతులుతావా లేదా పోలీసు కేసు పెట్టమంటావా?
అది ఏ ఎవడు పొలంలో వేస్తా నువ్వు?
నీకు ఇస్తాను బాబాయ్, మా మా కదా నీకు ఇస్తాను.
ఏమిస్తా ఏమిస్తావు నువ్వు?
మా మా పొలంలో
నువ్వు అసలు మాటలిని నా మీద
దేనికి
అతను అతని మాదే కా ఆయన మాదే.
తిరగబడొద్దు, అతని మాటలు నా మీద రావద్దు. నీకు బాతులు ఇస్తా, ఎందుకంటే నేను ఇస్తా.
ఆ రోజు నేను అవుతాడు.
నేను
తప్పు తప్పు.
దేనికి ఎత్తా? ఆయన ఆయనకి ఇచ్చేయి. ఆయన పొలంలో నువ్వు తిన్నాయన్ని ఇచ్చేసేయి.
బాబాయ్ నీకు పట్టేస్తాను, ఉండి ఎత్తుకెళ్ళి వీడి సంగతి చూసుకుంటాను.
సరే నేను మళ్ళీ వస్తా. గడిమోపు గడిమోపు చేస్తా.
వెళ్ళరా పో నువ్వు, వ్యవహారం తెలుద్దాం.
వెళ్ళరా పో బాబాయ్.
నీ ఎవరు తెలుస్తా
సరే బాబాయ్,
అది ఆ ఉంటానండి, ఉంటా, ఏడే
ఉండవా? నేను ఎవరు తెలుస్తావు?
సరే
ఉంటా, నువ్వు వెళ్ళిరా, వ్యవహారం తెలుస్తారా?
అయిపోయింది, అంతా అయిపోయింది. కొంచెం రెస్ట్ తీసుకోండి, లేదంటే రెస్ట్ ఇన్ పీస్ అయిపోతారు.
బాబాయ్ ఈ సంగతి చేస్తాను.
దేవుడు ఏమో చేస్తా.
పోతే నా బాతులు వెళ్ళంటే రేపు పోతే నువ్వు వెళ్ళవే బాబాయ్, వెళ్ళవే బాబాయ్.
ఏయ్ ఏయ్ ఆగు, వెళ్ళిపోమన్నాడు పెద్ద ఆయన.
పెద్ద ఆయన వెళ్ళిపోమన్నాడు, వెళ్ళమన్నాడు, బాగానే ఉంది పొలం అవుతుంది అంతా బాగా.
పెద్ద ఆయన వెళ్ళిపోమన్నాడా లేదా? మరి తీసేయి.
నువ్వు నువ్వు వచ్చి ఈ రకం గుబ్బట్లు చేసి ఈ రకం చేస్తున్నావంటే అసలు నీకు బో
నిన్ను ఇది కూడా మేప నేను అసలు నేను బతకనేను, నేను బతకనేను అయితే.
అతనివా బతని బాబు బాబు వచ్చి పోయిందో నా మట్టి సందడి. ఈ బాతులు మాలే అంతంత పొలాలే పోయిన ఆస్తులు పోయినాయి ఇక నిన్న అంతంత ఆస్తులు పోయినా
ఆగు, దేనికి దేనికి ఆగు ఆగు ఆగు, ఒక్కని ఒక్కని
ఆస్తి అంతా పోయింది నీ వల్ల, ఆస్తి అంతా పోయిందిరా తండ్రి.
అబ్బా మెడ పోయింది.
ఆఖరికి బాతులు కూడా మనకు తింటుందా?
దాంట్లో ఏం పెట్టేవేంది? దెబ్బ తగులుతుంది.
ఏంటో పెట్టనా అన్నీ ఉంటాయి దాంట్లో.
నువ్వు దా దా తీసేయి తీసేయి. ఇప్పుడు కుక్కను కొట్టినట్టు కొట్టాడు, ఇంకా సిగ్గులేదు నీకు, ఎలవా నువ్వు? ఇప్పుడు కుక్కను కొట్టినట్టు కొట్టాడు, ఇంకా సిగ్గులేదు నీకు, ఎలవా నువ్వు?
పెద్ద ఆయన తండ్రి లాంటాడు కొట్టాడు.
వీళ్ళ నాన్న దొంగ నా కొడుకు, మా నాన్న కూడా అంతే.
మా నాయన కాదు.
ఏంటని మీ నాన్న కదా దొంగ నా కొడుకు కదా?
ఇందులో తప్పు నాది కాబట్టి నువ్వు మాట్లాడతాం బాగోట్లా.
అంటే తప్పు నీ వైపు ఉంది కాబట్టి తలదించుకున్నావా ఇందాక? లేకపోతే ఆయన కొట్టేవాడివే.
తప్పు నా వైపు ఉండిపోయింది కాబట్టి తలంచుకెళ్తున్నాను, లేకపోతే ఇక్కడి నుంచి తలలు తీసుకెళ్లేవాడిని.
ఏ చోటోడా,
నేను చెబుతున్నా వెళ్ళిపో.
దేనికి నేను అనను, నువ్వు ఖాళీ చేసేయి, ఖాళీ చేయి, ఖాళీ చేయి, చిన్న చిన్న ఖాళీ చేయి, చిన్న నీకు గంట పట్టుకుంటా, ఖాళీ చేయి.
బాతులు అయ్యి ఇప్పుడే మొన్న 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 వంద బాతులు చచ్చిపోయినాయి.
ఎందుకంటే వాళ్ళు మొన్న మొక్కలు మొక్కలుగా గుల్ల గుల్ల కొట్టేసి ఐస్ గడ్డలు పెట్టి కొట్టారు.
కొట్టాడుగా నీ పుణ్యాన్ని బాబాయ్ నన్ను కొట్టాడుగా, కొట్టాడుగా, వెళ్ళిపో.
అదే ఇంకా నలుగురు వచ్చి కొడతారు, ఇంకా నలుగురు వచ్చి కొడతారు. కొడతామంటే అట్టట్టు కొట్టరు, గుల్ల గుల్ల కొట్టుకుని తీసుకెళ్తారు నిన్ను. ఎందుకు నేను పోయింది?
వాళ్ళ గురించి నువ్వు బతడుకునేది ఎంతరా? నన్ను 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 మేపుకొని
ఖాళీ చేయి అంట. నిన్ను కొడతావు నాకు ఇష్టం లేదు, నువ్వు పాపం
నన్ను కొడతా, వాళ్ళు కొడితే పర్వాలా, నీ మాటలు చచ్చిపోతున్నారా నేను నాయనా?
చచ్చిపో. ఏ ముందు దాత పురుగుల ముందు నవక్రానా ఏండ్రుమా గులగుల.
ఏదో తాతలు పో, నువ్వు నన్ను లాగొద్దు, నువ్వు లాగొద్దు, వెళ్ళిపో వెళ్ళిపో.
ఏయ్ ఏయ్ వెళ్తావా ఎలవా? ఏయ్
ఏ గీ అన్నావా? నా బాతులు ఎన్ని బాతులు మన పోయి
అయ్యో
చాలా బాగా కొట్టేస్తాను. ఎవరు పక్షవాసం
నీ- నీకే నీకే పచ్చివాతం.
పక్షవాసనమ్మ అది బాతి పిల్ల కనపడతల్లా, బాతి పిల్ల కనపడతల్లా, బాతి పిల్ల కనపడతల్లా.
ఛీ, అన్ని జబ్బులు ఉన్నాయి. నిమ్ము షుగరు బొబ్బు బంది అన్నీ ఉన్నాయి నీకు. ఏ బాతులు?
ఏం జరిగింది?
ఏం జరిగిందా?
వెయ్యి వంద వందలో వంద వంద ఉండాలి కదా.
ఆ, ఇప్పుడు పెద్ద ఆయన రాలా, మూడు దెంకెళ్ళాడు.
వెయ్యి బాతులు ఎక్కువ కొంతమంది నేను ఇస్తానన్నాను కదా ఏదో ఒకటి.
ఇత్తనంటే ఇత్తనంటే నువ్వు ఇచ్చింది నాకు ఆగుతారింది, ఆయన పొలంలో మేపుకుంటా.
ఇటు తిరిగి ఉంటే ఇటు ఎత్తుకెళ్ళాడా?
ఆ.
ఒరే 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 ఒరే
నాకు అర్థం కాలేదు సార్.
ఒరే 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 పాపాతుడా, నోరులే పోతుడు పసిపిల్లరా పసిపిల్లరా.
వెళ్ళు, వెళ్ళు. ఏయ్, ఏయ్.
నీ మాటలేని నా రే నీకు చెప్పాను.
ఆగు. ఆ. ఆ.
ఇప్పుడు మీ ఇద్దరు పంచుకుంటారు అట్లే అట్లే
పంచుకుంటాం, అమ్ముకుంటాం. సాయంత్రానికి నైంటీ తాగుతాం. ఏమైనా చేస్తావా? ఏమైనా పీకుతావా? ఏమైనా పీక్కుంటావా?
పీకే వాళ్ళ మధ్య మేము బాతులు మలస్తామంటాయా?
పీక్కో.
అప్పుడు ఎంత ఓర్పుతా ఉంటాను తెలుసా?
నువ్వు బా బా
ఎన్నాళ్ళు రైతునైతే నేను అసలు నీ రా నీ రక్తమే తాగేవండి.
నువ్వా? దేనికి?
నా పొలాలు పోయి ఆస్తులు పోయి ఆఖరికి బాతులు వచ్చాను కాబట్టి అది నీ వల్ల డమకా కొట్టి నాశనం చేసిన
దేనికి? ఆ. అవును. ఆ. ఏయ్ ఏయ్ దరిద్రపోడా, దరిద్రపోడా నువ్వు. ఏయ్ ఏయ్ ఆగు. రెండు బా
నువ్వు బాతులు మరి చెయ్యే బకరా.
ఆ?
బాతులు బాతులు బాతులు.
నో.